నాకు మూడు లక్షలు కావాలి అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఏంటి మూడు లక్షలా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది కావ్య. ఏమి నాకు మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నంత అర్హత లేదనుకుంటున్నావా ఏంటా? నీకెందుకు మూడు లక్షలు ఇవ్వాలని గట్రా చూస్తున్నావా? మామయ్య గారు నీకు హక్కు హక్కు ఇచ్చారని మా మీద పెత్తనం చలాయించాలనుకుంటున్నావా ఏంటా? మమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నావా ఏంటా అని అయితే ధాన్యలక్ష్మి నానా విధాలుగా కావ్యను అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అయినా అంత డబ్బు మీకెందుకు అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. ఇక పోలీస్ అయితే రాజుకు ఫోన్ చేసి దొరికాడా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ దొరికినట్లేనంటే ఆ ఫ్రాడ్గా చాలా రోజులు బట్టి తప్పించుకొని తిరుగుతున్నాడు, వాడి సంగతి ఈరోజు ఎట్లా అయినా తేల్చాలి అనేది అంటూ ఉంటాడు పోలీస్. ఇక రాజు అయితే సంతకం పెట్టి మోసం చేసిన వాడు గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. మీ సార్ ఎక్కడా అని అంటే, నందగోపాల్ ఎక్కడా అని అంటే తను ఫారెన్ వెళ్ళిపోయాడు అని అయితే చెప్తూ సెక్యూ సెక్యూరిటీ అలా చెప్పేసరికి రాజు షాక్ అవు షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక ఇప్పుడు కావ్య హెల్ప్ అడగాల ఏంటా, కళావతి హెల్ప్ అడిగితే ఏమనుకుంటుందో, నేను చేసి తాతయ్య మీద అనేసాను అనుకుంటుందో ఏంటో, అసలు ఏం ఇప్పుడు అర్థం కావడం లేదు అని అయితే సతమతం అవుతూ ఉంటాడు రాజు. ధాన్యలక్ష్మి మాటలకైతే ఫీల్ అవుతూ ఉంటుంది కావ్య.